Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ కృష్ణ వేసుకున్న బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే ఈ మోడల్ హ్యాండ్ వచ్చేసి మనకు రెండు మూడు విధాలుగా డిజైన్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి ఫస్ట్ పేపర్ పైన కట్ చేసుకోవటం, తర్వాత మనం క్లాత్ పైన కట్ చేసుకొని ఈజీగా డిజైన్ చేసుకుంటాం. ఇది వచ్చేసి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిందండి. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వేద టైలర్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడైతే మనం చాలా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఈ కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ వేసుకునే ఈ బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ ని ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. దానికోసం ఇదిగోండి ఫస్ట్ ఈ లైనింగ్ పీస్ అనేది తీసేసుకోవాలి. ఈ లైనింగ్ పీస్ ని ఇదిగోండి ఈ విధంగా ఆల్రెడీ ఫోల్డింగ్ లో ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ లో ఉన్న క్లాత్ ని ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా పీస్ వరకు కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకు మోచేతి వరకు హ్యాండ్ అయితే తీసుకోవాలండి. అయితే నేను తీసుకున్న హ్యాండ్ పొడవు వచ్చేసి పదిన్నర ఇంచులు. ఈ పదిన్నర ఇంచులకి కింద పైన ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదకొండున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవడం కోసం నడుము లూజు ప్రకారంగా ఈ హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మీ నడుము లూజు ముప్పై కంటే తక్కువ ఉంది అనుకోండి, అంటే చిన్న సైజు బ్లౌజ్ అయితే ఈ పైన లైన్ దగ్గర నుంచి మూడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి హ్యాండ్ డౌన్ కోసం. ఒకవేళ మీ నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉంది అనుకోండి, ముప్పై ఒకటి ముప్పై రెండు ఈ టైప్ లో ఎక్కువ ఉంది అంటే అది పెద్ద సైజు బ్లౌజ్ అన్నమాట. దానికైతే ఇదిగోండి మనకి ఈ లైన్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్ డౌన్ కోసం. ఓకేనా? ఈ హ్యాండ్ డౌన్ వచ్చేసి మనకు పర్ఫెక్ట్ గా తీసుకున్నామంటే ఈ చంక భాగంలో ముడతలు లేకుండా పట్టినట్టుగా లేకుండా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి మార్కింగ్ చేసుకున్న దగ్గర ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవాలి. ఈ హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవడం కూడా మనం నడుము లూజులో నాలుగో భాగంతో మార్కింగ్ అనేది చేసుకుంటాం అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న నడుము లూజు వచ్చేసి ముప్పై ఇంచులు. ఈ ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం ఎంత అవుతుంది మనకు ఏడున్నర ఇంచులు అవుతుంది. అందుకోసం ఇదిగోండి పైన లైన్ దగ్గర ఏడున్నర టేప్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ టేప్ ఎడ్జ్ వచ్చేసి కింద లైన్ దగ్గర ఎక్కడ వస్తుంది చూసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవడానికి ఈజీ ఉంటుంది. దానికోసం ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ ని బేస్ చేసుకుంటూ ఇదిగోండి ఈ విధంగా చిన్నగా ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి మనం ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకి ఇక్కడ చిన్న పీస్ తగ్గింది కదా, ఇది మనము స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ పీస్ ని జాయిన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ ని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న వీళ్ళ హ్యాండ్ లూజ్ వచ్చేసి పది ఇంచులు. ఈ పది ఇంచులకి మన క్లాత్ ఫోల్డింగ్ ఉంది కదా, సగాన్ని మార్కింగ్ చేసుకోవాలి ఐదు ఇంచులు. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ ని డ్రా చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ మార్కింగ్ చేసిన ప్రకారంగా కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మనకు తలపైన చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. అదే విధంగా ఖర్చు కోసం తీసుకునే రెండించుల దగ్గర కూడా చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా ఘాటు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ పీస్ ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఒక పార్ట్ లో మనకి లోతు కోసం మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి మధ్యలో నుంచి ఆల్రెడీ ఇక్కడ వన్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఘాటు పెట్టుకున్నాం, ఈ ఘాటు వరకు క్లాత్ ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు ఇక్కడ మడతలా వచ్చింది కదా, ఈ మడత వచ్చిన దగ్గర ఇదిగోండి ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ లోపల వైపునకు వచ్చేసి కరెక్ట్ ఇదిగోండి టేప్ పెట్టేసుకొని ముప్పావు ఇంచు లోతు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ని బేస్ చేసుకుంటూ ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి కొంచెం కొంచెంగా మార్కింగ్ చేసుకుంటూ ఇదిగోండి ఇక్కడ వరకు కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ ఘాటు వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకునే ఈ లోతు వరకు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ చిన్న ఘాటు పెట్టేసుకోవాలి, లోతు తీసుకున్నాము అని గుర్తుంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా ఇదిగోండి మనకు మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి మనం ప్యాటర్న్ కోసం కట్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఫస్ట్ ఈ కింద వైపు నుంచి ఒక మూడున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి ఇప్పుడు ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి లోపల వైపునకి వన్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ వన్ ఇంచ్ మార్కింగ్ వరకు ఇదిగోండి ఈ విధంగా క్రాస్ గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు ఈ పీసెస్ వేసుకొని ఒరిజినల్ పైన కట్ చేసుకుందాం. ఇదిగోండి మనకు ఒరిజినల్ పైన కట్ చేసుకునేటప్పుడు మనం కట్ చేసుకున్న ఈ ప్యాటర్న్స్ లో నుంచి కింది క్లాత్ ని మనం కట్ చేసుకుందాం ఫస్ట్. అయితే దీనికోసం మనకు బ్లౌజ్ పీస్ లో ఫ్రంట్ బ్యాక్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ వరకు మిగులుతుంది కదా, దీంట్లో నుంచి కట్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఈ విధంగా ఉన్న క్లాత్ ని కరెక్ట్ గా ఈ విధంగా మధ్యలోకి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింద వైపున పీస్ ని తీసేసుకోవాలి. ఈ పీస్ ని ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఓపెన్ చేసుకున్న తర్వాత కరెక్ట్ గా ఇదిగోండి మనకి ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతుంది, జాయింట్ అనేది లేకుండా పర్ఫెక్ట్ గా సెట్ అయ్యేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పీస్ కి చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. అయితే మనకి ఏంటంటే ఇక్కడ కట్ అయిపోయింది కదా, మనకి ఇక్కడ జాయింట్ చేసుకోవడానికి ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలా అని మీకు ఇక్కడ డౌట్ రావచ్చు. అయితే మనం పేపర్ కటింగ్ చేసుకొని మా తర్వాత క్లాత్ పైన కట్ చేసుకునేటప్పుడు మాత్రం ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటది. ఇప్పుడు డైరెక్ట్ మనం క్లాత్ పైన కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాల్సిన పని లేదు. చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకుందాం.
ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇదిగోండి మనకి ఇక్కడ పై వైపున పీస్ ఉంది కదా, ఈ పీస్ కట్ చేసుకోవడం కోసం మనకి ఇదిగోండి శారీ పీస్ తీసేసుకోవాలి. శారీలో నుంచి మనకి ఇక్కడ చెక్కుడు సైడ్ ఉంటుంది కదా, లోపల వైపున చెక్కుడు సైడ్ నుంచి తీసేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా తీసుకున్న క్లాత్ ని ఫస్ట్ ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్ ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఇది ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇందాక కింద వైపున పీస్ కి ఎక్స్ట్రా తీసుకోలేం కదా, ఈ పీస్ కి వచ్చేసి మనకు ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. దానికోసం ఇదిగోండి మనకి కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి కరెక్ట్ గా వన్ ఇంచ్ వచ్చేలాగా కిందికి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకోవాలి. తర్వాత ఈ చివరి ఉంది కదా, ఈ చివరి నుంచి కూడా వన్ ఇంచ్ వచ్చేలాగా ఇదిగోండి మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఈ చివరి నుంచి కూడా కరెక్ట్ గా వన్ ఇంచ్ వచ్చేలాగా ఈ విధంగా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మూడు మార్కింగ్ కలుపుకుంటూ లైన్స్ డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి మధ్యలో ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు పెట్టుకున్న దగ్గర నుంచి పైకి క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మీ చాయిస్. ఈ పప్పు అనేది ఎక్కువ రావాలి అనుకుంటే ఒక ఐదు ఇంచుల వరకు పెట్టేసుకోవచ్చు, లేదు చిన్న కుర్చీ వచ్చేలాగా సరిపోతుంది అనుకుంటే ఒక మూడున్నర మూడు ఇంచుల క్లాత్ వరకు కూడా తీసుకోవచ్చు. మీ చాయిస్ బట్టి ఉంటుంది. ఇప్పుడైతే ఇదిగో నేను ఇక్కడ నుంచి నాలుగు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఓకేనా? ఈ ఘాటుకు పైన వచ్చేలాగా స్ట్రేట్ గా ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనకి ఇదిగోండి చివరిన వన్ ఇంచ్ కోసం తీసుకున్నాం కదా, ఇక్కడ వరకు కర్వ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. దీనికోసం ఇదిగోండి ఒక వన్ ఇంచ్ వరకు ఈ విధంగా స్ట్రేట్ గా తీసుకొని ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ విధంగా ఒకేసారి డౌన్ అవుతూ ఇదిగోండి ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చేలాగా ఈ వన్ ఇంచ్ వరకు కలిపేసుకోవాలి. ఓకేనా? అదే విధంగా ఇటువైపున కూడా ఒక వన్ ఇంచ్ వరకు ఇదిగోండి స్ట్రేట్ గా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా ఒకేసారి డౌన్ అవుతూ ఇక్కడ వన్ ఇంచ్ కోసం తీసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, మధ్యలో ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న దగ్గర చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఇదిగోండి ఇప్పుడు లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ పీస్ తో మనకు పని లేదనమాట. జస్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ తోనే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాం. ఓకేనా? ఇదిగోండి మనకి ఇప్పుడు పై వైపున పీసు కింద వైపున పీసు కట్ చేసుకున్నాం కదా, దీని స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఇదిగోండి మన కింద వైపున పీస్ ఉంది కదా, ఈ పీస్ కి లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసి పెట్టేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ చివర ఉంది కదా, ఈ హ్యాండ్ చివర మొత్తం కూడా ఇదిగోండి ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ వేసేసుకోవాలి. అదే విధంగా ఇదిగోండి మనకి ఇక్కడ వి షేప్ లాగా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా మనకి ఆపోజిట్ కలర్ క్లాత్ ని థ్రెడ్ పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా?
అయితే థ్రెడ్ పైపింగ్ వచ్చేసి ఇక్కడ నేను డబల్ ఫుట్ తో వేస్తున్నానండి. మీకు ఇక్కడ నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి. వీడియో లింక్ వచ్చి కామెంట్ సెక్షన్ లో పిన్ చేసి పెడతాను. మీరు ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే వీడియో మొత్తం చూసుకొని ఇదిగోండి ఈ విధంగా నార్మల్ ఫుట్ తోనే థ్రెడ్ పైపింగ్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ వేసుకునేటప్పుడు మనకి ఇదిగోండి ఈ విధంగా కార్నర్ దగ్గర చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి మనకి ఇక్కడ పైపింగ్ వేసుకుంటున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఖర్చుతోని హాఫ్ ఇంచ్ దూరంలో ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అయితే మనకి ఈ విధంగా కార్నర్స్ లాగా ఉన్నప్పుడు థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది వీడియో ఉందండి. వీడియో లింక్ కూడా కామెంట్ సెక్షన్ లో పిన్ చేసి పెడతాను, మీరు ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా కింద వైపున పై వైపున థ్రెడ్ పైపింగ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ ని పై వైపున పీస్ కి అటాచ్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఇప్పుడు పై వైపున పీస్ కి మనకి చివరిని వచ్చేసి ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ లో నుంచి జస్ట్ హాఫ్ ఇంచ్ దీని కిందికి వెళ్ళిపోయేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? అయితే ఇది వన్ ఇంచ్ తీసుకున్నాం కదా అని చెప్పి మీరు వన్ ఇంచ్ అనేది పెట్టొద్దండి. ఎందుకు అంటే మనకి ఈ పీస్కి వచ్చేసి మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోలేము హాఫ్ ఇంచ్. అందుకని ఏంటంటే ఈ తీసుకున్న వన్ ఇంచ్ లో నుంచి హాఫ్ ఇంచ్ దీని కిందికి వెళ్ళిపోయేలాగా పెట్టేసుకుంటే మనకి హ్యాండ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? కరెక్ట్ ఇదిగోండి ఈ చివరి నుంచి ఈ విధంగా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ కిందికి వెళ్ళిపోయేలాగా చూసుకొని కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా మిగిలింది కదా, ఎక్స్ట్రా మిగిలిన ఈ క్లాత్ ని చిన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బ్లౌజ్ కి స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి మనకి ఇక్కడ బ్లౌజ్ కి జాయిన్ చేసుకునేటప్పుడు మనకి హ్యాండ్ కి ఫ్రంట్ పార్ట్ చిన్నగా లోతు తీసుకున్నాం కదా, ఈ లోతు తీసుకున్నది వచ్చేసి బ్లౌజ్ ను ఫ్రంట్ పార్ట్ కు వచ్చేలాగా ఏ పీస్ వస్తుంది చూసుకొని ఈ పీస్ ని జాయిన్ చేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి ఈ విధంగా రివర్స్ లో పెట్టేసుకొని ఆల్రెడీ మనకి ఇదిగోండి మధ్యలో చిన్న ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు పెట్టుకున్నది వచ్చేసి షోల్డర్ జాయింట్ మధ్యలో ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ కుట్టేటప్పుడు మనకి ఇదిగోండి పై వైపున పీస్ ఉంది కదా, ఈ పీస్ కి చిన్నగా చిన్నగా కుచ్చిళ్ళు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. దానికోసం ఇలాంటి చిన్న పిన్ అనేది తీసేసుకోండి. ఈ కుచ్చుళ్ళు వచ్చేసి జస్ట్ ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా పెట్టేసుకున్నాము అంటే ఒక మూడు లేదంటే నాలుగు కుచ్చుల వరకు వచ్చేసాయి అనమాట. ఓకేనా?
ఇలా కుచ్చులు పెట్టుకునేటప్పుడు ఇదిగోండి ఈ క్లాత్ ని కరెక్ట్ గా ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఈ చివరి వరకు కరెక్ట్ గా వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని కుచ్చులు అనేది పెట్టుకోవాలి. అయితే ఈ హ్యాండ్స్ కి వచ్చేసి మనకి ఇదిగోండి ఇక్కడ చంక జాయింట్లు పడుతున్నాయి కదా, ఈ జాయింట్ కూడా వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి మనకు కరెక్ట్ గా వచ్చేస్తుంది ఇక్కడ వరకు. ఒక నాలుగు కుచ్చులు వచ్చినాయి కదా, మిగతా పీస్ మొత్తం కూడా స్ట్రేట్ గా జాయింటింగ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఒక వైపున వచ్చేసి కుచ్చులు వేసుకొని హ్యాండ్ జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పీస్ ను వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా రివర్స్ లో తీసేసుకొని మళ్ళీ ఇదిగోండి మనకి ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా మధ్యలో, ఇక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి కింద వైపున క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కు వచ్చేసి ఇందాకలా కుచ్చులు పెట్టుకోవడం కోసం ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా ఒక మూడు లేదంటే నాలుగు కుచ్చులు వచ్చేలాగా కుచ్చులు పెట్టేసుకుందాం. ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ ని ఇదిగోండి ఈ విధంగా రివర్స్ లో తీసుకొని ఈ చివరి నుంచి ఇంకొక చివరి వరకు మొత్తం డబల్ స్టిచ్ వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా రెండు వైపులు కూడా కుచ్చులు పెట్టేసుకొని హ్యాండ్ మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పీస్ వచ్చేసి ఇదిగోండి మనకి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? మనకి ఇక్కడ పేపర్ కట్ చేసుకొని తర్వాత లైనింగ్ పైన కట్ చేసుకోవడం ఇదంతా కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. అలా కాకుండా మనకు డైరెక్ట్ గా లైనింగ్ పైన కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనకు చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకున్నాము అంటే చాలా ఈజీగా ఈ కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ కృష్ణ వేసుకున్న బ్లౌజ్ హ్యాండ్ ఈజీగా మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది చూపిస్తాను. ఇదిగోండి మనకి ఇక్కడ సైడ్ జాయిన్ చేసుకునేసరికి హ్యాండ్ షేప్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? మనకి ఇక్కడ శారీలో నుంచి కొంచెం క్లాత్ తీసుకుంటాం కదా, ఈ క్లాత్ వరకు వచ్చేసి పఫ్ కోసం తీసుకుంటాం, కింద వైపున క్లాత్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ లో నుంచి తీసుకుంటాం. యాజ్ it is మనకి షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అయితే మనకి ఇక్కడ పేపర్ కటింగ్ లేకుండా డైరెక్ట్ లైనింగ్ పైనే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా క్లియర్ గా అర్థమయ్యేలాగా చాలా సింపుల్ మెథడ్ లో ఈ Krishna Mukunda Murari serial blouse hands ఏ విధంగా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధంగా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన వేద టైలర్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.